మనలో ఎందుకు కొన్ని రోజులు శాంతి, కొన్ని రోజులు ఆతృత, మరి కొన్ని రోజులు అలసట, మాంద్యం ఇలా ఉంటాయి? ఎందుకు మన భావాలు, నిర్ణయాలు, స్వభావం మారుతూ ఉంటుంది? కృష్ణుడు అన్నాడు, ఇది నీ తప్పు కాదు, నీలో పనిచేస్తున్న గుణాల ఆట. ఈ అధ్యాయం మనకి ఒక మహారహస్యాన్ని తెలియజేస్తుంది. మనల్ని నడిపేది మన మూడు గుణాలే అంటూ. సాత్వికం శాంతి, జ్ఞానం, స్పష్టతనిస్తే, రాజసం ఆతృత, కోరిక, లక్ష్యాల కోసం పరుగులు పెడితే, తామసం ఆలస్యం, అయోమయం, అలసటనిస్తుంది. ఈ గుణాలు శరీరంలో మారుతూ ఉంటాయి. అందుకే మన భావాలు, నిర్ణయాలు, ప్రవర్తన మారుతూ ఉంటుంది. మన సమస్య మనకు తామస గుణం రావడం కాదు, అది మనమే తామసం అనుకుని నమ్మడం. మన లక్ష్యం రాజసయోగాన్ని దుర్వినియోగం చేయడం కాదు, రాజసాన్ని సేవ, కర్తవ్యం, ధర్మం వైపు తిప్పడం. మన ధ్యేయం సాత్వికత రాకపోవడం కాదు, మనసును సాత్వికం వైపు సాగతీసే సాధన చేయడం. ఎప్పుడైనా నీలో సందేహం, అయోమయం, మాంద్యం వచ్చినప్పుడు ఇలా అనుకోండి, అది నేను కాదు, అది ఒక గుణం మాత్రమే. గుణాలు వచ్చి పోతాయి, కానీ నేను సాక్షిని అంటూ. ఈ అధ్యాయం మనకు నేర్పేది గుణాలు నడిపే మనిషిగా కాకుండా గుణాలను గమనించే సాక్షిగా జీవిస్తూ సర్వేజన సుఖినోభవంతు అన్న నానుడిని నిజం చేస్తూ జీవించడం. అప్పుడే మనం గుణాలకు లోబడిన జీవి నుండి గుణాలను దాటిన జీవన్ముక్తుడం అవుతాం. అనుకోండి, నేను శరీరం కాదు, గుణాలు కాదు, సాక్షిని అని. నాలోని శాంతి నిజం, నాలోని గుణాలు తాత్కాలికం అంటూ. ఈరోజు నీ మనసులో ఏ గుణం ఎక్కువగా ఉందో గమనించు అంటున్నాడు కృష్ణుడు. అదే గీతా జీవన ప్రారంభం. శ్రీకృష్ణార్పణమస్తు.